హలో అండి, welcome to my channel. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా ఫస్ట్ టైం ఈ ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇంకా వీడియోని చివరి వరకు చూసి లైక్ చేయండి. ఇవాల్టి వీడియోలో మునక్కాయ ఇంకా వంకాయ ఆలు మసాలా కర్రీ అయితే చూపిస్తానండి. ఈ కర్రీ చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకోవడం కోసం గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక ఇంచి చెక్క, అలాగే ఒక రెండు లవంగాలు, ఒక యాలుక్కాయ వేసుకొని అన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిసేపు ఫ్రై అవ్వగానే ఇప్పుడు అందులో ఒక మూడు స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. అలాగే ఒక ఐదు దాకా బాదం పప్పులు, ఇంకా ఒక ఐదు జీడిపప్పులు వేసుకొని అన్నింటినీ దగ్గరుండి కలుపుకుంటూ మాడనివ్వకుండా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. వీటన్నింటినీ కలుపుకుంటూ లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక పది దాకా ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కలు కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు స్పూన్లు నువ్వులు కూడా వేసుకొని, నువ్వులు వేసిన ఎమ్మటే గ్యాస్ని అయితే ఆఫ్ చేయాలి. నువ్వులు వేగడానికి ఎక్కువగా టైం పట్టదండి. ప్యాన్కుండే వేడికే నువ్వులైతే వేగిపోతాయి అన్నమాట. సో గ్యాస్ ఆఫ్ చేసేసి కొద్దిసేపు ఇలాగే కలుపుకుంటూ ఉండాలి. తర్వాత అన్నింటినీ ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత పొడి మొత్తం మిక్సీ జారుకు అంటుకుపోయి ఉంటుంది. ఒకసారి స్పూన్తో బాగా కలిపేసుకొని ఇప్పుడు అందులోనే ఒక పదహైదు దాకా వెల్లుల్లి రెబ్బలు, ఇంకా కొద్దిగా అల్లం కూడా వేసుకొని, అలాగే కొన్ని నీళ్లు వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఇలా పేస్ట్ లాగా అయిపోవాలి. ఇప్పుడు గ్యాస్ పైన మళ్ళీ ప్యాన్ పెట్టుకొని ఇప్పుడు అందులో మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఈ కర్రీకి కొద్దిగా ఆయిల్ ఎక్కువగా వేసుకుంటేనే టేస్టీగా ఉంటుందండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక నాలుగు ఉల్లిపాయలు వేసుకోవాలి. నేనైతే కర్రీ ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నానండి. మీరు చేసే కర్రీ క్వాంటిటీని బట్టి అన్నీ కూడా వేసుకోండి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత కొద్దిసేపు కలుపుకుంటూ ఉల్లిపాయలని లైట్గా మెత్తబడనివ్వండి.
ఉల్లిపాయలు కొద్దిగా మెత్తబడిన తర్వాత ఇప్పుడు అందులో ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ అయితే వేసుకోవాలి. పేస్ట్ వేసుకున్న తర్వాత గరిటెతో ఆయిల్లో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత గ్యాస్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు ఆ పేస్ట్ని ఆయిల్లో ఉడకనివ్వాలి. మనం వేసుకున్న పేస్ట్ అయితే ప్యాన్కి ఇలా అంటుకుంటూ ఉంటుంది. సో నాన్ స్టాప్గా కలుపుకుంటూ కొద్దిసేపు పేస్ట్ని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఐదు టమాటాలు అయితే వేసుకోవాలి. టమాటాలు వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు ఉప్పు అలాగే ఒక స్పూన్ పసుపు వేసుకొని ఉప్పు పసుపు మొత్తం టమాటాలలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు అయితే ఉడకనివ్వాలి. సో టమాటా అయితే మెత్తబడుతుందన్నమాట. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటా బాగా మెత్తబడేంత వరకు ఉడికించుకోవాలి. టమాటా తొందరగా మగ్గిపోవడం కోసం ఇలా గరిటెతో స్మాష్ చేసుకున్నారంటే తొందరగా మగ్గిపోతుంది. టమాటా మొత్తం ఇలా మెత్తబడిపోయి ఆయిల్ మొత్తం ఇలా బయటికి రిలీజ్ అయిన తర్వాత ఇప్పుడు అందులో ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు ఇంకా ఆలు మునక్కాయలు వేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఆ ముక్కలు మొత్తం గ్రేవీలో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకున్నారంటే ఆ కర్రీలో నుంచి కొద్దిగా నీళ్ళు ఊరడం స్టార్ట్ అయ్యి ఇంకా వెజిటేబుల్స్ కూడా ఉడుకుతాయండి. ఇలాగే మధ్య మధ్యలో కలుపుకుంటూ వెజిటేబుల్స్ని లైట్గా ఉడకనివ్వాలి. ఇలా వెజిటేబుల్స్ అన్నింటినీ ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు అందులో కూరకు సరిపడినంత కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకొని కారంని కూడా కూరలో కొద్దిసేపు మగ్గనివ్వండి. కూర కొద్దిసేపు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకున్నారంటే ఇలా ఆయిల్ మొత్తం బయటికి రిలీజ్ అవుతుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు అందులో గ్రేవీకి తగినంత నీళ్ళైతే వేసుకోవాలి. మనం వెజిటేబుల్స్ వేసుకున్న తర్వాత అందులో నీళ్లు ఊరి వెజిటేబుల్స్ అయితే ఆల్మోస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయి ఉంటాయండి. సో నీళ్ళు అయితే ఎక్కువగా పట్టవన్నమాట.
నీళ్ళు మరీ ఎక్కువగా వేసుకున్నారంటే కర్రీ టేస్ట్ అయితే అంత బాగుండదన్నమాట. సో కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ గ్రేవీ కన్సిస్టెన్సీ చెక్ చేసుకోండి. ఇలా నీళ్ళు మొత్తం వేసుకున్న తర్వాత ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకొని మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఒక పది నుంచి పదహైదు నిమిషాల పాటు ఉడికించుకున్నారంటే కర్రీలో నుంచి ఇలా ఆయిల్ మొత్తం బాగా రిలీజ్ అవుతుందండి. ఇలా ఆయిల్ మొత్తం బయటకు వచ్చిన తర్వాత ఒకసారి ఆలు ఇంకా మునక్కాయ వంకాయలు అన్నింటినీ కూడా చెక్ చేసుకోండి ఉడికినాయో లేదో అని. వెజిటేబుల్స్ అన్నీ కూడా బాగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక స్పూన్ గరం మసాలా ఇంకా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకొని ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకున్నారంటే కర్రీ అయితే రెడీ అయిపోతుంది. గ్రేవీ చిక్కబడిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకున్నారంటే సూపర్ టేస్టీగా ఉండే మసాలా కర్రీ అయితే రెడీ అయిపోతుందన్నమాట. చూశారు కదా కర్రీ ఎంత బాగా వచ్చిందో. ఈ కర్రీ అన్నం చపాతీల్లోకి దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.